సీత పుట్టిన కంచెలు చెప్పమంటే ఆలి సుగ్రీలు తన్నుకున్న కంచెలు చెప్పుకొస్తున్నావే కథ. రామాయణం సురు సురు అనుకుంటారా ఆలి సుగ్రీలు? ఎవ ఏ కారణం లేకుండా అనుకుంటారానే అట్టిగానే. ఎవ బాలేసి ఎప్పుడు చెప్తున్నావు? ఏ ఊరి నుంచి వచ్చినవే కథ చెప్పడానికి? సీత పుట్టిన కంచె చెప్తే ఎవడు వింటాడా అని అంటుండు. ఆలి సుగ్రీలు అనుకున్న కంచెలు అయితే మంచిగా వింటారా? ఏమో కథ అయిపోయినాక మంచం వేసుకొని పండగ చూస్తున్నావు అయితే. నీ అవ్వ భలే ఉన్నవే కథ. సీత సంఘటనడు ఏంటంటే జ్వరం వచ్చిందంటావు, దశరథ ఏ సంఘటన ఏంటంటే ఏమో పండు ఊసిపోయినా అంటావు. భలే ఎప్పుడు చెప్తున్నావు కథ. ఏడికెళ్ళి వచ్చినవే కథ చెప్పడానికి? కథ చెప్తే ఎట్లుండనే నీ పాడాను. వాళ్ళకంటే తెలియదు, నాకు తెలియదు అనే కథ. భలే ఎప్పుడు చెప్తున్నావు. ఈ ముసలి కన్నా తెలియదా ఆ కథ? ఆమెకు చెవులు రావట. ఆహా, గందుకేనేనా, లేకపోతే మాడుగు పాపం. భలే ఎప్పుడు చెప్తున్నావు కథ.